గుంటూరు స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో టిడిపి అధికారం దుర్వినియోగానికి పాల్పడిందని మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు ఆరోపించారు. ఈ ఎన్నికల్లో సక్రమంగా జరగలేదని మండిపడ్డారు. ప్రజాస్వామ్య స్ఫూర్తికి తూట్లు పొడిచిన ఈ ఎన్నికలను ఛాలెంజ్ చేస్తామని మేయర్ ప్రకటించారు. కౌన్సిల్లో బలం లేని టీడీపీ ఈ ఎన్నికల్లో విజయం సాధించడానికి వైసీపీ కార్పొరేటర్లను కొనుగోలు చేసిన సంగతి బహిరంగ రహస్యమేనని చెప్పారు. సోమవారం గుంటూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మేయర్ మనోహర్ నాయుడు తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. టీడీపీ ఎన్ని కుయుక్తులు పన్నినా అంతిమ విజయం వైసీపీదేనని అన్నారు. టీడీపీకి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు ఇంటింటికి వెళ్లి వైసీపీ కార్పొరేటర్లను ప్రలోభాలకి గురి చేశారని విమర్శించారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికలను కావాలని టీడీపీ హైప్ క్రియేట్ చేసిందని చెప్పారు.
ఓటర్ స్లిప్ మీద సీరియల్ నెంబర్ ఉంది, ఎవరు దేనికి ఓటేశారో తెలిసిపోద్ది కదా, ఇంకా దీంట్లో సీక్రెట్ ఏముంది అని చెప్పేసి నేను అడిగా వాళ్ళని. అడిగితే వాళ్ళు సరైనటువంటి సమాధానం ఇవ్వాల. అంటే ఒక నాలుగు రోజుల నుంచి ఈ విధమైనటువంటి వాతావరణంలో కార్పొరేటర్లని పశువుల మాదిరిలాగా వాళ్ళు కొంటా ఉన్నారు, కొంతమందిని బెదిరిస్తూ ఉన్నారు. క్యాంపుకు కూడా తీసుకెళ్ళారు వీళ్ళందరినీ, తీసుకెళ్ళి ఈరోజే పొద్దునే తీసుకొచ్చారు. అంటే కూటమి పార్టీలో చేరినటువంటి వాళ్ళ మీద నమ్మకం లేక, లేకపోతే వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ నమ్మకం లేక ఈ విధమైనటువంటి వాతావరణం ఎప్పుడు జరగల. స్టాండింగ్ కమిటీ ఎన్నికలు అంటే అదొక ప్రొసీజరు, రొటీన్ ప్రొసీజర్ అది. ప్రతి సంవత్సరం స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. దాంట్లో ఏ పార్టీ సభ్యులు ఆ పార్టీకి ఓటేస్తారో ఆ పార్టీ గౌరవ సభ్యులు గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ విధమైనటువంటిగా ఎమ్మెల్యేలు కార్పొరేటర్లు ఇళ్ళకెళ్ళి అదే చూడండి, అసలు కూటమి పార్టీ నేతలు ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క చెబుతా ఉన్నారు. అంటే అసలు ఓటింగ్ చేసేటువంటి విధానంలోనే అధికారులు తప్పు దోవ పట్టిస్తూ ఉన్నారు. నేనే స్వయంగా ఇప్పుడు రిటర్నింగ్ అధికారిని కూడా అడిగా నేను, మరి కౌంటర్ ఫైల్ మీద సిగ్నేచర్ నా చేత పెట్టించుకున్నారు, నా పేరు రాపించుకున్నారు, దాని మీద సీరియల్ నెంబర్ ఉంది, నాకు ఇచ్చేటువంటి స్లిప్లో నాకు ఇచ్చేటువంటి బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ ఉంది, ఏ అభ్యర్థి దేనికి ఓటేసాడనేది స్పష్టంగా అర్థమవుతుంది. దాంట్లో సీక్రెట్ ఏముంది? ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సినటువంటి ఎన్నికలు ఈ విధంగా అపహాస్యం చేస్తూ.